అత్యాస పిల్లికి దీని వెనకాలన్న రహస్యమేంటో తెలుసుకోవాలని మీటు దగ్గరికి వెళ్తుంది.
హాయ్ హాయ్, నాకెవరైనా సహాయం చేయండి. ఓయ్ మిట్టు, ఎక్కడున్నావు నువ్వు? ఏంటి విషయం మీకు? నువ్వెందుకలా అరుస్తూ ఉన్నావు? మీటు, నాకు గుండెల్లో చాలా నొప్పిగా ఉంది. నువ్వు నా కోసం ఆ నల్ల కొండల్లో పూసే పువ్వుల్ని తీసుకొస్తావా? వాటిలో ఎలాంటి నొప్పినైనా మాయం చేసే శక్తి ఉంది.
అది కష్టపడడం చూసి మీటూకి చాలా బాధ వేస్తుంది.
నువ్వు ఇక్కడే ఉండు మిత్రమా, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
అలా అంటూ మీటు తన ఇంట్లోకి వెళ్తుంది. పిల్లి కూడా వెళ్లి లోపల ఏం జరుగుతుందో చూడ్డం ప్రారంభించింది. మీటు బొప్పాయిని ఒకసారి కొరికి మరియు ఇలా అంటుంది.
మాయా బొప్పాయి, నాకు ఆ నల్ల కొండలపైన పూసే నీలం పువ్వులు కావాలి.
అది వింటూనే బొప్పాయి మెరవడం ప్రారంభించింది మరియు దాని ముందు ఇప్పుడు నీలిరంగు పూలు ప్రత్యక్షమయ్యాయి. అప్పుడే పిల్లి లోపలికొచ్చేసింది.
అరే మీకు, నువ్వు ఇక్కడ? నేను మొత్తం చూసేశాను.